తమిళనాడులో 38 మంది దారుణంగా కాళ్ళ కింద పడి నలిగిపోయిన మనుషులు, చాలా దారుణం. ఒక సినీ నటుడు విజయ్, ఆయన పెట్టిన సభకే విపరీతమైన జనం వచ్చారు. వాళ్ళ కాళ్ళు రావచ్చు, లేదంటే విజయ్ గారిని చూడడానికి రావచ్చు, లేదంటే ఆ విజయ్ గారికి సంబంధించిన చోటా మోటా నాయకులు బలమైన బస్సులు ఎక్కించి నీకు పులిహోర పొట్లం ఇస్తాము, పలావ్ పొట్లం ఇస్తాము, అది ఇస్తాం ఇది ఇస్తాం అని చెప్పి బస్సులు ఎక్కించి పంపేసి ఉండొచ్చు. ఎలాగైతేనో విపరీతంగా జనం వచ్చారు అక్కడికి. ఆ జనం వచ్చినప్పుడు ఈ నాయకుడి గారు వస్తానన్న టైంకి వచ్చేస్తారా? రారు. ఆయన ఎప్పుడో ఖాళీగా ఉన్నప్పుడు, తిమ్మితింగా ఉన్నప్పుడు వస్తాడు. అప్పుడు దాకా ఈ చోట ఈ మోటా నాయకులు తీసుకొచ్చిన ఈ జనాలు ఉన్నారు కదా, అక్కడ కుంగి కృషించి ఒకరికొకరు తోసుకుంటూ కిక్కిరిసిపోయి ఉంటారు. ఆ టైంలో ఎంటర్ అవుతారు నాయకుడి గారు. ఆ నాయకుడు ఎంటర్ అయ్యేసరికి ఖాళీ చేయాలి, ఆయన రావడానికి, ఆయన క్యాన్వాస్ రావడానికి ఖాళీ చేయాలా. ఏవో సిబ్బంది, సెక్యూరిటీ సిబ్బంది ఏవో కారణాలు ఉంటాయి. వాళ్ళకేం జనాలు చచ్చిపోతే వాళ్ళకేటి, జనాలు తోసేస్తే వాళ్ళు పడిపోతారన్న ఇదే ఉంటుంది వాళ్ళకే. ఈ పక్క వాళ్ళని ఈ పక్క తోసేస్తారు, ఈ పక్క వాళ్ళని ఈ పక్క తోసేస్తారు. ఈ తోసేడులో ఏం జరుగుతుంది? అప్పటికే కిక్కిరిసిపోయి ఉన్న జనం ఒకసారిగా నువ్వు వాళ్ళని అటు జరిగి అటు జరిగి అని చెప్పి లాఠీ ఇచ్చి కొట్టేస్తుంటే, నువ్వు ఇటు జరిగి ఇటు జరిగి అని చెప్పి ఈ పక్కన ఇటు లాఠీ ఇచ్చి కొట్టేస్తుంటే, బలంగా ఉన్న వాళ్ళు బలహీనుల మీద పడిపోతున్నారు, బలహీనులు కింద పడిపోతున్నారు. జనాలు వాళ్ళ మీద నడిచిపోయి తొక్కిసలాటలో తొక్కి చంపేస్తున్నారు. నిజంగా దారుణమైన హింస అండి ఇది. గన్తో కాల్చేయి కోపం ఉంటే ఒక క్షణంలో పోతాడు, కత్తితో పొడిచేయి. కానీ నిజంగా చాలా దారుణమైన చావే ఇలాంటి. మరి నాయకులు ఇది ఆలోచిస్తున్నారా ఆలోచించట్లేదో నాకు తెలియదు, కానీ ఈ నాయకుల వల్లే కదా జరుగుతుంది తొక్కిసలాట. అంటే అంతమంది జనాన్ని చీపించుకోవడం కోసం ఏరియా వైజ్ వాళ్ళకి ఇన్ఛార్జీలు ఉంటారు. ఈ ఇన్ఛార్జీలకు నువ్వు ఎంతమందిని తీసుకురా, నువ్వు ఎంతమందిని తీసుకురా అని చెప్పి బెత్తాయించేస్తారు. వాళ్ళు ఏముంది, నీకు పలా పొట్లం ఇస్తాం, సాయంకాలం బాటిల్ ఇస్తాం అని చెప్పేసి ఉచిత బస్సులు వేసి ఈ మహిళల్నేటి మగాళ్ళనేటి అమాయకులు, ఈ అమాయక జనాల్ని ఎక్కించేసి బలూన్ తోసి ఎక్కించేసి ఇక్కడ దించేస్తున్నారు అంతే. ఇప్పుడు అక్కడే కాదు, తమిళనాడే కాదు, ఎక్కడైనా జరుగుతుంది ఇదే. ఈ పద్ధతి మార్చుకోకపోతే చాలా దారుణంగా ఉంటుంది. మార్చుకోవాలా. జనాలు చూపించుకోవడం కాదండి గొప్పతనం. ఆ జనం నిన్ను తిట్టడానికి రావచ్చు, నిన్ను కొట్టడానికి రావచ్చు, నీ మీద అభిమానంతో కూడా రావచ్చు. నాయకులు ఒకరు గుర్తుపెట్టుకోండి, వచ్చిన జనం అందరూ నీ కోటేస్తారా? వేయరు. బలువుని తోసేస్తే అక్కడ మీ ఇన్ఛార్జ్ బస్సు ఎక్కించి తోసేస్తే వచ్చిన జనం వాళ్ళంతా.
కానీ ఇంతమంది జనం వచ్చారు నా మీటింగ్కి అని ఈ గొప్పలు చెప్పుకోవడం ఆపేసి ఒక్కడ వచ్చి నువ్వు చెప్పి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు నీ వాయిస్ వినిపించి వెళ్ళిపో. ఎలక్షన్ వచ్చినప్పుడు నీకు ఓట్లు వేస్తారు చూసావా, ఓట్లు వేసినప్పుడు మెజారిటీ వస్తుంది నీకు. ఆ మెజారిటీని గొప్పగా చెప్పుకోండి. జనాలు కూడా మారాల. ఏదో వాళ్ళు ఏదో డబ్బులు ఇస్తున్నామనో ఏదో మభ్యపెట్టి బలువుని ఎక్కించేస్తున్నారనో మీరెందుకండి ఎక్కేయడం జనం? చక్కగా ఆయన చూడాలనుకుంటే టీవీ ముందు కూర్చో, జూమ్ లేసి మరీ చూపిస్తారు ఆయన. అంత అభిమానం నీకు విజయ్ గారి మీద ఉండి విజయ్ గారిని చూడాలని నీకు అనిపిస్తుంది అనుకో, టీవీ ముందు కూర్చో, లేదంటే సోషల్ మీడియాలో, లేదంటే సెల్ ఫోన్లో చూసుకో. చక్కగా దగ్గరగా నువ్వు అంత దగ్గరికి వెళ్ళినా కానీ అంత దగ్గరగా చూడగలవా ఆయన్ని? చూడలేం కదా. మరి ఎందుకు వెళ్ళడం? అంత దగ్గరికి వెళ్ళిపోయా తొక్కేసినట్టు నలిగిపోయి చచ్చిపోవడం దేనికి? నువ్వు చచ్చిపోవచ్చు, లేదంటే నువ్వు తొక్కడి వల్ల ఇంకోటి చచ్చిపోవచ్చు. మొత్తానికి చావు అయితే జరుగుతుంది కదా. ఇలాంటిది ఇది ఒకటే కాదు, ఇలా చాలా జరిగినాయి. కానీ ఈ విషయాలు నాయకులకి తెలియకుండా ఉంటాయా? తెలుస్తాయి. కానీ వాళ్ళు దీని మీద చర్యలు తీసుకోరు. ఏంటంటే వాళ్ళకి జనం కావాలా. ఈ నాయకుడు బయటకు వచ్చాడు, ఇంత మీటింగ్ పెట్టాడంటే ఇంత జనం, ఈ జనాన్ని బట్టి ఆడికి సీట్ ఇవ్వడమో లేదంటే ఆడికి ఏదో ఉంటాయి పైన తలనొప్పులు బోల్డు, ఈ జనాన్ని చూపించుకోవాలా. కానీ ప్రజలు ఆలోచించండి, ప్రజలు అర్థం చేసుకోండి. ఆడి స్వార్థం కోసం ఆడు చేస్తున్నాడు, మరి నువ్వేం చేస్తున్నావు? ఆడు పెట్టి మాయ మాటలు నమ్మి పులిహోర పొట్లాలకి మందుబాట్లకి ఆశపడి అక్కడికి వెళ్తున్నావు. పోనీ వెళ్ళినోడు సేపుగా వచ్చేస్తే గొడవ లేదు, సమస్య లేదు. ఇలాంటి అత్తమాను జరగవు, అనుకోకుండా జరుగుతుంటాయి. అది జరిగినప్పుడు అమాయకులు చచ్చిపోతున్నారు. ఎందుకు చచ్చిపోవడం? నీ నిజంగా అభిమానం ఉంటే ఓటేయి, లేదంటే మానేయి. నాయకులు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ గొప్పతనం మెజార్టీలో. జనాలు ఓట్లు నాకు ఇంతమంది ఓట్లు వేశారు, ఇన్ని నాకు ఓట్లు వచ్చినాయి అని చెప్పి మెజార్టీ ఎంత వచ్చింది నాకు, ఇది గొప్ప చెప్పుకోండి. హర్షింతాడు ఎవడైనా, ఒప్పుకుంటాడు. నేను మీటింగ్ పెడితే ఇంతమంది వచ్చేసారు, నువ్వు మీటింగ్ పెడితే రాలేదు, నీ నాయకుడు బలువుని తోసాడు అక్కడికి, అలానే బలువుని బస్సు ఎక్కించి తోసాడు, నువ్వు లేటుగా రావడం వల్ల వాళ్ళు చచ్చారు కొంతమంది. గమనించండి, నాయకులే కాదు ప్రజలే కాదు, ఈ వాస్తవాన్ని తెలుసుకుని పద్ధతి మారాలా. ఇంకా రాజకీయ నాయకులు మీటింగ్ పెడితే జనాలు వెళ్ళడం ఏంటండి? అమాయకం కాకపోతేనే మీకు పనులు లేవా? మీకు ఏదో పనిలో మీరు పోవట్లేదా? చూడాలనిపిస్తే టీవీలో చూడు. ఇలాంటి జనం మారాలండి. మారితే తప్ప ఇలాంటి చావులు ఆగవు. రాజకీయ నాయకులు దయచేసి దీని మీద ఆలోచించండి. మీ మెజారిటీని, మీ వాయిస్ వినిపించండి. నువ్వు చేస్తానన్న పనులు లేదంటే నీ కార్యక్రమాలు సోషల్ మీడియా ద్వారా చెప్పుకోవచ్చు, లేదంటే నువ్వు ఒక్కడవే వచ్చి మైక్తో చెప్పేసిపోవచ్చు. జనాలకి చేరతాయి అన్నీ, ఎలా చేరాలో అలా చేరతాయి. ఎలక్షన్లో నీకు వచ్చిన మెజార్టీని నువ్వు గొప్ప చెప్పుకోవడం అలవాటు చేసుకోండి ఎక్కడి నుంచైనా.